ఇవన్నీ 5 నైపుణ్యాలు ఎక్కడైతే శిక్షణ ఉన్నాయో దీనికి 60,000 కోట్లు కూడా కేటాయించడం. తెలంగాణలో ఏవైతే ఉన్నాయో మొత్తము ఇప్పుడు నేను ఏది మొత్తం చెప్పాను, తెలంగాణలో 11 సంవత్సరాల్లో ఇన్ని వేల కోట్లు పెట్టడం జరిగింది, లక్షల కోట్లు కూడా తెలంగాణలో పెట్టడం జరిగింది. దీనికి అదనంగా మోదీ గారి ఉద్దేశం ఏంటంటే ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, మేక్ ఇన్ ఇండియా అయినా, స్టార్టప్ ఇండియా అయినా, డిజిటల్ ఇండియా అయినా, ఈ విధంగా దాన్ని ముందు తీసుకుపోతే రాబోయే రోజుల్లో ఏదైతే బిలో పావర్టీ లైన్స్లో ఉన్నారో వాళ్ళందరినీ పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే ఆటోమేటిక్ దాన్ని డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేయడం జరిగింది. మన సంగారెడ్డి విషయంలో తీసుకుంటే 2 నేషనల్ హైవే ఇక్కడ పోతా ఉన్నాయి. మొన్ననే అక్కలో నాందేడ్ గిట్ట రోడ్ ఓపెన్ చేయడం జరిగింది. నేషనల్ హైవే కూడా ఇప్పుడు ఎక్స్పాన్షన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ముందుకు పోతూ ఉంటే దేశం బాగుపడుతున్న ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాలు ఎక్కడ అవినీతి లేకుండా ముందుకు సాగుతూ ఉన్నది. ఈ క్యాబినెట్ అయినా సరే లేదా ఎక్కడ మంత్రులైనా సరే ప్రతి స్టేట్లో కూడా ఇంతవరకు ఎక్కడ అవినీతి లేకుండా ముందుకు సాగుతూ ఉన్నది. దేశాన్ని ముందు తీసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడే అన్న చెప్పింది, నాలుగో దేశం కింద, ఆర్థిక నాలుగో దేశం కింద ఉంది. 2 సంవత్సరాల్లో మూడో దేశం కింద జర్మనీ వెనక తప్పి మూడో దేశం కింద తీసుకుపోతే 2047లో దేశం అన్నిటికన్నా ప్రపంచంలో నెంబర్ 1 రావాలనే ఉద్దేశంతోనే కంకణం కట్టుకొని మోదీ గారు ముందుకు పోతా ఉన్నారు.
75 సంవత్సరాలు భారతదేశం స్వతంత్రం వచ్చి అమృతకాలం నడుస్తున్నటువంటి సందర్భంగా సుపరిపాలన, పేదల సంక్షేమమే లక్ష్యంగా పరిపాలన కొనసాగించాలి, ప్రజల సంక్షేమాన్ని కాంక్షించాలని చెప్పేసి మోడీ గారు ఒక అద్భుతమైనటువంటి ఆలోచనని, లక్ష్యాన్ని ముందర తీసుకొని ఈ దేశాన్ని సుపరిపాలన వైపు తీసుకెళ్లడం జరుగుతుంది. మనము ఆలోచన చేస్తే దేశవ్యాప్తంగా దేశాన్ని ఏ రకంగా సురక్షితంగా ఉంచాలనేటువంటిది మొదటి లక్ష్యంగా ముందుకెళ్తాము. నిన్న మొన్ననే మనం చూసినాం, ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశం పైన ఏ ఉగ్రవాద చర్య జరిగినా ఊరుకునేది లేని చెప్పేసి కేవలం 23 నిమిషాలలోనే పాకిస్తాన్లోకి వెళ్ళి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలన్నింటినీ కూడా ధ్వంసం చేసినటువంటి గొప్ప నాయకత్వం ఇవాళ త్రివిధ దళాధిపతులని ఒకే గాడి పైన తీసుకెళ్తూ దేశాన్ని అంతా కూడా, దేశ ప్రజలందరినీ కూడా ఒకే ఆలోచనతోటి ఐక్యమత్యంతో తీసుకెళ్తూ పాకిస్తాన్ని ఏ రకంగా బుద్ధి చెప్పినామో మన అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. ఈ సందర్భంగా సింధు నది జలాలను కూడా ఆపేసి ప్రపంచానికి మొత్తం కూడా ఒకసారి గుర్తు చేసిన భారతదేశంతో పెట్టుకుంటే ఉగ్రవాద స్థావరాలను కావచ్చు, సైనిక స్థావరాలను కావచ్చు, ఎయిర్ బేస్లను కావచ్చు, ఏవైనా సరే ప్రపంచం కళ్ళు కప్పి దాడి చేసేటువంటి శక్తి భారత్కు ఉందని చెప్పేసి చూపించినటువంటి దార్శనిక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానమంత్రి గారు చాలాసార్లు చెప్పారు, ఉగ్రవాదము నీరు కలిసి సాగలేరు, రక్తము నీరు కలిసి ప్రవహించలేరు. అదే రకంగా ఎక్కడైనా సరే మేము పేద ప్రజలని, ముస్లిమ్స్ అయినా హిందువులైనా సిక్కులైనా ఎవరినైనా సరే ప్రజల జోలికి వెళ్ళాం. కేవలం ఉగ్రవాదులను మాత్రమే వేటాడతాం, వెంటాడతాం. ప్రపంచంలో ఎక్కడ దాగి ఉన్నా సరే వాళ్ళని అంతు చూస్తామని చెప్పేసి హెచ్చరిక చేసినటువంటి ధైర్యం ఉన్నటువంటి ఒక ప్రధానమంత్రిని మనం ఇవాళ దేశంలో చూస్తా ఉన్నాం.
ప్రభుత్వం పంపిస్తున్నారు ఒక ఆలోచన మరి మనమందరూ కూడా చేయాల్సిన అవసరం ఉంది. మరి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, మరి ఏ విధంగా ప్రతి ఒక్క కంటే కూతుర్నే కనాలి అనే విధంగా 2014 నుంచి మరి 25 వరకు కూడా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము బాలికల పట్ల, అదేవిధంగా బాలికల విద్య పట్ల, అదేవిధంగా ఉమెన్కి సంబంధించినంత వరకు ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం కూడా ఆలోచన చేసి ఈరోజు 2014 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మన బీజేపీ ప్రభుత్వంలో బాలికలు అదేవిధంగా ఉమెన్ ఎంత సురక్షితంగా ఉందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఎన్నో కార్యక్రమాలు, గరీబ్ కళ్యాణ్ యోజన, కిసాన్ కళ్యాణ్ యోజన, యువశక్తి, నారీ శక్తి, వికసిత్ భారత్, ఇవన్నీ కూడా ఈ 11 సంవత్సరాల్లో మరి ప్రతి ఆలోచన కూడా అట్టడుగునున్న వాళ్ళకి చేర్చాలనే ఆలోచనతోని మరి నరేంద్ర మోదీ గారు తీసుకొని రావడం జరిగింది. దాంట్లో భాగంగా మహిళల సాధికార అంటే మరి సాధికారత ఉన్నదంటే కేవలం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం లక్ష్యం. మరి మీ అందరికీ కూడా తెలుసు, ఏ దేశంలో మనకి అరబిక్ దేశాల్లో కూడా లేని త్రిబుల్ తలాక్ మనము ఇక్కడ నరేంద్ర మోదీ గారిని దాన్ని రద్దు చేసి ఎంత పెద్ద చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. మరి ముస్లిం మహిళల పట్ల వారికి ఉన్న గౌరవము, వారి పట్ల ఉంటూ వారికి ధైర్యం చెప్తూ ఈ త్రిబుల్ తలాక్ని మరి రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు 77 కోట్ల శానిటరీ నాప్కిన్స్ జన్ ఔషధి కేంద్రాలలో కేవలం ఒక్క రూపాయికే మరి అమ్మకానికి ఇది పెట్టి మరి మహిళలకి ప్రోత్సహించే విధంగా ఎటువంటి అనారోగ్యంగా పాలు కాకుండా ఉండడానికి వారు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఎల్పిజి కనెక్షన్స్ దాదాపు 10 కోట్ల ఎల్పిజి కనెక్షన్స్ పిఎం ఉజ్వల యోజన కింద పంపిణీ చేయడం జరిగింది.
ఇది ఒకటి మా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏదైతే కంకణబద్దులై ఈ 11 సంవత్సరాల నుంచి మన దేశాన్ని పరిపాలిస్తున్నారో అందులో భాగంగా మరి 2047 వరకు మన భారతదేశం అభివృద్ధి చెందుతుంది అని కాకుండా అభివృద్ధి చెందినటువంటి దేశంగా నిలపాలి అని ఏదైతే సహకారంతో ముందుకెళ్తున్నారో మనస వాచ అని కాకుండా మనస్ఫూర్తిగా తను ఏ విధంగా అయితే ముందుకు ప్రయాణం చేస్తున్నారో ఆ ప్రయాణంలో అందరం కూడా సహకరించి మరి ఈ యొక్క భారతదేశం దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కోరుకున్న విధంగా తప్పకుండా 2047లో భారతదేశం అభివృద్ధి చెందినటువంటి దేశంగా నిలుస్తుందని భావిస్తూ వారికి భగవంతుడి తరఫు నుంచి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి భారతదేశంలో మరి నిలిచిపోతారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సంగారెడ్డి జిల్లా తరఫు నుండి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.